హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక కొత్త రకం చికెన్తో పిట్టు చేసి చూపిస్తాను. సొర్ర పిట్టుని మైమరిపించే చికెన్ పిట్టు. ఆల్రెడీ ఇది మన ఛానల్లో ఒకసారి పోస్ట్ చేశాను, చూడండి. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను మీకు. అయితే ఏంటంటే ఇది పావు కిలో చికెను, బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా 2-3 సార్లు కడిగేసి ఇలాగ కొంచెం ముక్కలు గట్టిపడేంత వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? కొద్దిగా పసుపు వేసానంతే ఏమి కాదు, ఉత్తి ముక్కలైనా సరే ఉడకబెట్టేసుకోవాలి. మనం ముక్కలు గట్టిపడేంత వరకు ఉడకబెట్టాలి. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. అప్పుడు ఈ ముక్కల్ని నీరు వంపేసుకొని ముక్కల్ని చల్లారి పెట్టుకోవాలి. అయితే దానికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కిలోయే కదా, ఎక్కువ అవసరం లేదు. మీకు కావాలంటే రుచిగా సరిపడా కారం ఎక్కువ తినేవాళ్ళైతే కారం వేసుకోండి. చిన్న స్పూన్తో స్పూన్ కారం, అలాగే స్పూన్తో గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు, కొంచెం సాల్టు, పెద్ద స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులో ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది మనం అందులో వేసేసి మిక్సీ పట్టడానికి అన్నమాట ఇది. అందుకని అన్నీ కలిపేసి ఇందులో వేసాను. ఓకేనండి. అయితే చూడండి, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, చిన్న ఎండుమిర్చిలు, 2 ఎండుమిర్చి, అలాగే పోపు పెట్టుకోవాలి మళ్ళీ దాన్ని మనం. ఎల్లుల్లిపాయలు ఇందులో ఎక్కువ ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను పచ్చిమిర్చి వేయట్లేదు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఒక ఉల్లిపాయ సరిపోద్ది అనేసి నేను వేసాను. ఎక్కువ కాబట్టి పావు కిలో అయినా ఎక్కువ అవుతుంది కూర. ఓకేనా? 2 ఉల్లిపాయలు వేసుకోండి, ఏం కాదు. నేను ఉల్లిపాయ తక్కువ వేసాను అంతే, ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలి. ఇంకా తినాలనుకుంటే ఇంకొన్ని ఎల్లుల్లి గుళ్ళు వేసుకోండి. ఎల్లుల్లిపాయ గుళ్ళు ఎక్కువ వేసుకుంటేనే ఈ పిట్టు అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ముక్కలో నీళ్ళన్నీ ఉడికిపోయిన ముక్కలో చక్కగా ఈ నీళ్ళన్నీ కూడా మనం వంచేసి ముక్కల్ని చల్లారబెట్టుకుందాం. చల్లారబెట్టిన తర్వాత చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. వీటిలో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చాలా చూసారా ముక్కలు ఎలా గట్టిపడ్డాయో అంతే. ఆ పచ్చిదనం పోయేంత వరకు ముక్క వెంటనే గట్టిపడిపోతుంది కదా, ఉడకక్కర్లేదండి, గట్టి పడితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. ఇప్పుడు ఈ ముక్కల్ని సపరేట్ చేసేసుకుంటాను, నీళ్ళు ఉంచేసి చూపిస్తాను మీకు మిక్సీ అది పట్టేటప్పుడు. ఓకేనా? ఇదిగోండి, ముక్కలు చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని తగినంత మీ టేస్ట్ని బట్టి, ఓకేనా? మీరు చూపించలేదు కదా ఎంత వేయాలన్నది, చెప్పాను అంతే. కాబట్టి మీ టేస్ట్ని బట్టి మీరు చక్కగా వేసుకోండి. ఎంత కావాలితే అంత కారం వేసుకోవచ్చు, మసాలాలు వేసుకోవచ్చు, ఇంకా ఎంత కావాలితే అంత వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం.
ఇదిగోండి, చక్కగా మనం మిక్సీ పట్టేసాం. ఓకేనా? మీకు పొడి పొడిలాడుతూ కావాలంటే ఇంకా పొడి పొడిలాడుతూ మిక్సీ పట్టండి, లేదంటే కొంచెం మెత్తగా కావాలన్నా సొరపిట్టు అయితే ఇలా మెత్తగా ఉంటుంది కాబట్టి సొరపిట్టులాగాన మెత్తగా ఆడుకోవచ్చు, ఏమీ కాదు. మీరు ఆడుకునే దాన్ని మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మిక్సీ పట్టేస్తే ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకేమీ ఎక్కర్లేదు, అన్నీ ఇందులోనే వేసేసాం. ఓకేనా? ఇప్పుడు మనం పోపు లేపుకుందారనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందారు. స్టవ్ వెలిగించుకొని పోపు లేపుకుందారు. స్టవ్ వెలిగించుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. చాలా సులువండి, చాలా బాగుంటుంది ఈ పిడుపు అనేది, చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ నేను తక్కువ తింటాం కదండి, అందుకని తక్కువ వేసాను. ఇందులో ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఓకేనా? ఇప్పుడు చక్కగా ఫస్ట్ ఎల్లుల్లిపాయ గుళ్ళు వేపుకుందాం. ఇంకా పసుపు అది ఏమీ వేయక్కర్లేదు, ఆల్రెడీ మనం ఇందులో వేసేసాం కదా, మిక్సీ పట్టినప్పుడు వేసేసాం కదా, ఇంకేమి వేయక్కర్లేదు. నేను వాడేది నువ్వుల నూనె అండి. ఈ మధ్యన హెల్త్ బాగోకపోతే నువ్వుల నూనె తెప్పించుకున్నమాట, ఆడించుకున్నాను సొంతంగా నేనే, ఇదే వాడుతున్నాను. మరి వాడచ్చో లేదో నాకు తెలియదు, కానీ చిన్నపిల్లలు అది ఉన్నారు కాబట్టి ఇంట్లో వాడుతున్నా. ఇదిగోండి, ఈ ఎల్లుల్లిపాయ గుళ్ళు చక్కగా ఎర్రగా వేపుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే బాగుంటుంది. మీ ఇంకా ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకా ఎక్కువ వేసుకోండి ఎల్లుల్లిపాయ గుళ్ళు. ఏం వేసుకున్నా బాగుంటుంది, కాకపోతే ఏ టేస్ట్ అయితే మారదు. ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది. సేమ్ మనం సొరపిట్టు ఎలా చేసుకుంటున్నామో అలాగే అండి ఇది, ఇంకేం తేడా లేదు. మిక్సీ చూసారా నేను ఎలా పట్టానో, అవన్నీ వేసేసి అలా పట్టుకోవాలి. చక్కగా రసం పెట్టుకొని పలచగా ఇది కలుపుకొని తింటే సొరపిట్టు ఎక్కడ సరిపోదండి, అంత టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒక్కసారి. ఆల్రెడీ నేను ఈ వీడియో ఒకసారి పోస్ట్ చేశాను, కానీ ఇంత డీటెయిల్గా పెట్టలేదు. ఇప్పుడు ఇంకా ఇంకా డీటెయిల్గా పెట్టాను అనమాట, మీకు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారనేసి. ఎప్పుడు కూడా ఎల్లుల్లిపాయ ఏగితేనే బాగుంటుంది. కొంచెం ఏగనిద్దాం ఇంకానే.
కలర్ మారుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఎండుమిర్చి జీలకర్ర వేపుకుందాం చక్కగా. ఎండుమిర్చి కూడా కారం ఎక్కువ ఉంటుంది కదండి, ఒక్క కాయ పెద్ద కాయ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం మసాలా. ఇప్పుడు మనం ఉల్లిపాయ కోసుకున్నాం కదా, కరివేపాకు ఉల్లిపాయ చిన్న మంట పెట్టుకొని ఉల్లిపాయ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఓకేనా? వేసుకుంటే కొద్దిగా పసుపు మీకు కలర్ఫుల్గా కనిపించాలంటే కొద్దిగా పసుపు వేసుకోండి, లేదంటే లేదు. నేను కొద్దిగా వేస్తున్నాను, వీడియోలో కనిపించాలి కాబట్టి మంచి కలర్ఫుల్గానే కొంచెం వేస్తున్నాను, లేదంటే నేను అదే పసుపుతో సరిపెట్టేస్తాను అనమాట. పసుపు వేయగానే కలర్ మారిపోతుంది చూడండి, ఎంత మంచి పసుపు ఇది. చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ చికెన్ పొడిని మనం ఇందులో వేసేసుకోవాలి. ఓకేనా? చూపిస్తా మీకు. చూసారా, కలర్ మారింది కదా, ఉల్లిపాయలు వేగిపోయి చక్కగాని మంచి ఫ్లేవర్ వస్తుందండి వేయకుండానే చికెన్. ఇప్పుడు మనం ఏదైతే ఆడబెట్టుకున్నామో చికెన్ మనం వేసేసుకుందాం. ఏమి ఎక్కర్లేదండి, ఇవి చక్కగా సొరపిట్లాగా వేపుకోవటమే మనం. ఓకేనా? హాఫ్ కిలో చేసుకున్నారంటే 10 మంది తినచ్చు, ఎక్కువ అవుతుంది పిడుపు. పావు కిలోకి ఇప్పుడు నలుగురు తింటాం మేము. ఇది అంటే ఎక్కువ తినేవాళ్ళు ఉన్నారు ఇందులో ఇద్దరు, లేదంటే మేము ఐదుగురు తింటాం. ఇప్పుడు చక్కగా మనం ఈ పిడుపుని వేపుకోవాలి. చిన్న సెగ మీద చిన్న మంట పెట్టుకొని వేపుకుంటే చూడటానికి ఇలా కనిపిస్తుంది కానీ కారం ఎక్కువ ఉందండి, కారంగా ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఇది మనం చికెన్ మిక్సీ పట్టినప్పుడు 2 పచ్చిమిర్చి కూడా పెట్టేసుకోండి, మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి సరిపోతుంది. ఓకేనా? కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి కారం చాలా బాగుంటుంది ఇందులో. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఇలాగా సిమ్లో పెట్టి ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు దగ్గరికి ఫ్రై చేసుకుందాం. ఓకేనా? దీన్ని మూత పెట్టేసి ఇలా ఉంచుదాం. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
చూడండి, నేను అసలు ఆయిల్ వేసానా అక్కడ అడుగంటదండి, అస్సలు అంటుకోదు. మనం ఎంత ఏపినా కానీ పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది కానీ అసలు అంటుకోదు. మేము నలుగురు తినే కూర ఇది. నేను వేసింది 2 స్పూన్లు, టేబుల్ స్పూన్ కూడా ఉండదు ఆయిల్. ఎంత తక్కువ వేసినా చూడండి, అది నలుగురు తింటాం ఆ ఆయిల్. అంటే మా ఒంట్లోకి ఎంత ఆయిల్ వెళ్తుందో చూడండి కొద్దిగా. అలాగే మీరు కూడా మన ఇంట్లో ఉండే జనాలను బట్టి ఆయిల్ ఎంత వాడుతున్నాము, ఎంత ఒక్కొక్కరు ఎంత పడుతుందో, మనం ఎంత తింటున్నాము అనేది తెలుసుకోవాలి. ఆయిల్ ఉంది కదా 10 మంది తింటున్నాం కదా అని ఒక అర కేజీ నూనె వేసుకుని వండుకోకండి. ఆయిల్ తినడం వల్ల చాలా రోగాలు వస్తాయండి. ఓకేనా, చాలా రోగాలు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు, ఆల్రెడీ ఏగిపోయింది, ఇంకొక 2 నిమిషాలు వేపేస్తే అయిపోయినట్టే. ఫైనల్గా అయిపోయినట్టే అండి. ఇంక ఇది చూసారా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా చేసుకోవాలి ఎప్పుడు కూడా ఫ్రై. ఈ చికెన్ పిట్ అనేది ఇలా దగ్గరికి ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఆల్రెడీ మనకి చికెన్ పిట్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. తింటే ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. దీంట్లో కనుక ఒక్క నిమ్మకాయ పిండుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. సొరపిట్టుని మైమరిపించే చికెన్ పిట్ అండి ఇది. ఓకేనా, మీరు కూడా ట్రై చేస్తారు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలాగే కానా గొరసలు తెలుసు కదా మనకి, సేమ్ ఇది ఎలా అయితే చేసుకుంటున్నామో కానా గొరసలు పిట్టు కూడా నేను ఛానల్లో త్వరలో అప్లోడ్ చేస్తాను, చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఫాలో అవుతూ ఉంటే మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, చాలా రుచిగా ఉండే చికెన్ పిట్టు, సొరపిట్టుని మైమర్పించే చికెన్ పిట్టు. ఓకేనా, ఫాలో అవుతుండండి. Thank you అండి.